లో telangana తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేసే స్థలాన్ని పరిశీలించారు సీఎం రేవంత్ రెడ్డి. telangana తల్లి విగ్రహానికి telangana అధికార పీఠమైన సెక్రటేరియట్ సముచితమైన స్థానమని, అక్కడ telangana తల్లిని సగౌరవంగా ప్రతిష్ఠిస్తామని ఇప్పటికే చాలా మార్లు స్పష్టం చేసిన సీఎం telangana తల్లి విగ్రహం ఏర్పాటుకు సచివాలయ ఆవరణను పరిశీలించారు. విగ్రహ ఏర్పాటు స్థలం, ఏరియా, డిజైన్ ప్రణాళికలపై అధికారులతో చర్చించారు. telangana సంస్కృతిని ప్రతిబింబించేలా telangana తల్లి విగ్రహం ఉండాలని అధికారులకు సూచించారు. పూర్తి ప్రణాళికలు సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. సచివాలయంలో అంతర్జాతీయ సంస్థ బ్రాక్ ప్రతినిధులతో మంత్రి సీతక్క సమావేశమయ్యారు. పలు దేశాల్లో గ్రామీణ ప్రాంతాల్లో పేదరిక నిర్మూలన కోసం బ్రాక్ పనిచేస్తుందన్నారు. మారుమూల ప్రాంతాల్లో విద్యా, వైద్యం, ఉపాధి కల్పన వంటి రంగాల్లో బ్రాక్ పనిచేస్తుందన్నారు. telangana ప్రభుత్వంలో కలిసి పనిచేసేందుకు బ్రాక్ సంసిద్ధత వ్యక్తం చేసింది. telangana మారుమూల ప్రాంతాల్లో ప్రజలు స్థితిగతులను, అమలవుతున్న సంక్షేమ పథకాల తీరును క్షేత్రస్థాయిలో అధ్యయనం చేసింది బ్రాక్. దీనిపై మంత్రి సీతక్కకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ప్రతినిధులు వివరించారు.
Outcome of the study are three. First, to develop a criteria and markers for the selection of the POP households. Second, to establish a process for identifying the POP households, and last is to formulate intervention strategies to uplift the POP households.
హైదరాబాద్కు 80 కిలోమీటర్ల దూరంలో మహబూబ్ నగర్ జిల్లాలో దివిటిపల్లి వద్ద నిర్మాణంలో ఉన్న Amar Raja lithium ion battery plant పురోగతిపై IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు సచివాలయంలో సమీక్ష నిర్వహించారు. నల్గొండ ఎంపీ కుందూరు రఘువీర్ రెడ్డి, అమర్ రాజా చైర్మన్ జయదేశ్ గల్లాతో పాటు ఈ సమావేశంలో ఆ సంస్థ ప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు. మొత్తం 3 దశల్లో 16 గిగావాట్ల సామర్థ్యంతో లిథియం అయాన్ బ్యాటరీల ఉత్పత్తి జరుగుతుందని మంత్రి శ్రీధర్ బాబు వెల్లడించారు. 9,500 కోట్ల పెట్టుబడితో మొదలైన ఈ కర్మాగారం మొదటి దశ ఇప్పటికే పూర్తి చేసుకుని ఉత్పత్తి ప్రారంభించింది. ప్రస్తుతం 350 మంది ఉద్యోగులు పనిచేస్తున్నారు. ప్రభుత్వం కేటాయించిన 262 ఎకరాల భూమిలో రెండో, మూడో దశ నిర్మాణాలు వేగంగా జరుగుతున్నాయని శ్రీధర్ బాబు వివరించారు. 2030 సంవత్సరం నాటికి కర్మాగారం పూర్తి స్థాయిలో పనిచేయడం ప్రారంభిస్తే మరో 3,500 మందికి ఉద్యోగాలు లభిస్తాయని తెలిపారు. సచివాలయంలోని మంత్రి దామోదర్ రాజనరసింహ కార్యాలయంలో మంకీపాక్స్పై ముందస్తు నివారణ చర్యల్లో భాగంగా ఉన్నత స్థాయి సమీక్షా సమావేశం నిర్వహించారు. పలు రాష్ట్రాలలో స్వల్ప కేసులు నమోదయ్యాయని మంత్రి దృష్టికి అధికారులు తీసుకొచ్చారు. telangana రాష్ట్రంలో ఇప్పటి వరకు ఎలాంటి కేసులు నమోదు కాలేదని వెల్లడించారు. రాష్ట్రంలో మంకీపాక్స్ నివారణ చర్యల్లో భాగంగా అవసరమైన మెడికల్ కిట్స్, మందులు, ఆసుపత్రుల్లో ప్రత్యేక వార్డును అందుబాటులో ఉండేలా చర్యలు చేపట్టాలని మంత్రి అధికారులను ఆదేశించారు. telangana రాష్ట్రంలో మంకీ ఫాక్స్ నివారణకు telangana వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ అధికారులు అప్రమత్తంగా ఉండాలని మంత్రి ఈ సందర్భంగా ఆదేశించారు. మంకీ ఫాక్స్ వల్ల ప్రజలు భయపడాల్సిన అవసరం లేదని మంత్రి వెల్లడించారు. హైదరాబాద్ ప్రజాభవన్లో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కని ఎన్పీడీసీఎల్ ఉద్యోగులు మర్యాదపూర్వకంగా కలిసి కృతజ్ఞతలు తెలిపారు. దాదాపు 7 సంవత్సరాల తర్వాత ఎన్పీడీసీఎల్ సంస్థలో ఒకేసారి 320 మంది ఉద్యోగులకు పదోన్నతి కల్పించడం పట్ల ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కను కలిసి ధన్యవాదాలు తెలిపారు. TRVKS, CITU, TEEA, PEA, DA, SC ST ఉద్యోగుల association, NPDCL accounts employees association, 327 employees union, 1104 employees union సంబంధిత ప్రతినిధులు పుష్పగుచ్చం అందించి శాల్వా కప్పి సత్కరించారు. రైతులను రాజులను చేయడం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని Medak parliament Congress party contestant అభ్యర్థి నీలం మధు ముదిరాజ్ అన్నారు. telangana లో రైతాంగానికి 2 లక్షల రుణమాఫీ చేయడంతో పాటు ప్రకృతి పరిరక్షణకు, విపత్తుల నివారణకు హైడ్రా ఏర్పాటు, పటాన్ చెరువు వరకు మెట్రో రైల్ నిర్మాణానికి నిధులు కేటాయించిన సందర్భంగా నీలం మధు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా పూల బొకే ఇచ్చి ఘనంగా సత్కరించారు. రుణమాఫీ పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను మోసం చేస్తుందని, అందరికీ రుణాలు మాఫీ చేయలేదని ప్రతిపక్ష బీఆర్ఎస్ విమర్శలు గుప్పిస్తుంది. ఈ క్రమంలో రైతులందరికీ రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ ధర్నాకు పిలుపునిచ్చింది. ఈ నెల 22వ తేదీన అన్ని మండల కేంద్రాలు, అదేవిధంగా నియోజకవర్గ కేంద్రాల్లో బీఆర్ఎస్ ధర్నా కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ వెల్లడించారు. రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద సంఖ్యలో రైతన్నలు రుణమాఫీ ప్రయోజనం పొందలేదని, దీంతో పాటు ఆందోళనలో ఉన్నారన్నారు. ఒకవైపు రాష్ట్ర ముఖ్యమంత్రి 2 లక్షల వరకు అందరికీ రుణమాఫీ అయిందని చెబుతున్నారని, మరోవైపు మంత్రులు మాత్రం సాంకేతిక కారణాల వల్ల రుణమాఫీ పూర్తి కాలేదని చెబుతున్నారని, ఇది వారి ద్వంద్వ వైఖరికి నిదర్శనమని మండిపడ్డారు.
రుణమాఫీ అంశంపై కాంగ్రెస్ నేతల మాటలు విడ్డూరంగా ఉన్నాయని సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి విమర్శించారు. ఒక్కో నేత ఒక్కో మాటతో రాష్ట్రంలోని రైతులను ఆగం చేస్తున్నారని మండిపడ్డారు. ఇప్పటి వరకు రుణమాఫీ లబ్ధిదారుల సంఖ్య స్పష్టంగా చెప్పలేదని ఆరోపించారు.
బ్యాంకర్లను సమావేశానికి పిలిచి ముఖ్యమంత్రి మాట్లాడినప్పుడు వచ్చిన లెక్క 50 లక్షల పైగా రైతులు, 49,000 కోట్లు. సరే, దాన్ని మీరే 41 తెచ్చిండ్రు, చివరికి 31 దగ్గర ఖాయం చేసిండ్రు. కానీ నేను ఇప్పుడు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా, మీరు ఇప్పటి వరకు కూడా రైతుల సంఖ్య ఇంత అని స్పష్టంగా చెప్పడం లేదు. నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇచ్చిన దాన్ని బట్టి 22,37,000 మందికి ఏమో మాఫీ చేసినాం, ఇంకా 17,13,000 మందికి బాకీ ఉన్నాం. 31,000 కోట్ల రూపాయలు పూర్తిగా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం అనే మాట చెప్తున్నారు. ఏ తేదీ లోపల పూర్తి చేస్తారో ప్రభుత్వం వెంటనే ప్రకటించాలి స్పష్టంగా. మేము రైతుల తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒక మంత్రి ఒక స్టేట్మెంట్ సరిగా ఇవ్వడం లేదు, తలా ఒక మాట మాట్లాడుతున్నారు. ముఖ్యమంత్రి ఏమో అయిపోయింది అయిపోయిందని డ్యాన్స్ చేసేస్తున్నాడు. ఇప్పుడు చెప్పాలి ముఖ్యమంత్రి, ముక్కు నేలకు నువ్వు రాస్తావా, రాజీనామా నువ్వు చేస్తావా, మా నాయకులు చేయాలన్నా? పచ్చి అబద్ధాలు మాట్లాడుతూ, నోటికొచ్చిన బూతులు మాట్లాడుతూ నువ్వు చేసిన ప్రహసనం ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి స్టేట్మెంట్తోని స్పష్టంగా తేలిపోయింది. ముఖ్యమంత్రి చెప్పింది అక్షరం అక్షరం పచ్చి అబద్ధం అనే మాట. మీ చేసిన తప్పులకు రైతులను బలి చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం ఒక స్పష్టమైన ప్రకటన చేయాలి. మీరు చేయదలుచుకున్న రైతుల సంఖ్య, దానికి సరిపోయే డబ్బులు ఏ తేదీ లోపల అమలు చేస్తారో, రైతుల ఖాతాల్లో డబ్బులు వేస్తారో ప్రభుత్వమే స్పష్టంగా చెప్పాలి.
ఢిల్లీ మద్యం కేసులో మధ్యంతర బెయిల్ కోసం సుప్రీంకోర్టులో కవిత దాఖలు చేసిన బెయిల్ పిటిషన్పై విచారణ ఈ నెల 27కి వాయిదా పడింది. విచారణ సందర్భంగా ఈ కేసులో సిబిఐ కౌంటర్ దాఖలు చేసిందని, ఈడీ కౌంటర్ దాఖలు చేసేందుకు సమయం ఇవ్వాలని అదనపు సొలిసిటర్ జనరల్ ఎస్వి రాజు కోరారు. రేపటిలోగా కౌంటర్ దాఖలు చేస్తే శుక్రవారం విచారణకు తాము సిద్ధంగా ఉన్నామని కవిత తరపున న్యాయవాదులు పేర్కొనగా, తమకు సమయం కావాలని గురువారం లోపు కౌంటర్ దాఖలు చేస్తామని ఈడీ న్యాయవాది కోర్టుకు వెల్లడించారు. హైకోర్టులో కేసు డైరీ ఉండగా కౌంటర్ దాఖలుకు ఆలస్యం ఎందుకని అదనపు సొలిసిటర్ జనరల్ని ప్రశ్నించిన ధర్మాసనం గురువారం లోపు కౌంటర్ దాఖలు చేయాలని ఆదేశించింది. ఈ కేసులో ఈడీ, సిబిఐలో ఛార్జిషీట్లు, కంప్లైంట్ కాపీలు దాఖలు చేయడంతో పాటు దర్యాప్తు ముగిసిందని ట్రయల్ కోర్టుకు చెప్పాయని కవిత న్యాయవాదులు ధర్మాసనం దృష్టికి తెచ్చారు. ఈ కేసు మొత్తంలో ఉన్నది ఒకే మహిళ అని, ఇదే కేసులో సహ నిందితులుగా ఉన్న మనీష్ సిసోడియా, అరవింద్ కేజ్రీవాల్కి బెయిల్ మంజూరు చేశారని, కవితకు బెయిల్ ఇవ్వాలని కవిత తరపున న్యాయవాదులు ధర్మాసనాన్ని కోరారు. ఇరువురి వాదనలు అనంతరం తదుపరి విచారణను ధర్మాసనం ఈ నెల 27కు వాయిదా వేసింది.
రాష్ట్ర సచివాలయం ముందు telangana తల్లి విగ్రహం ఏర్పాటు చేయాలని గత బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్ణయించిన ప్రదేశంలో కాంగ్రెస్ రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తుంది. ఈ విషయంపై బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీల మధ్య మాటల యుద్ధం నడుస్తుంది. కాగా ఈ వివాదంపై కేంద్ర మంత్రి బండి సంజయ్ స్పందించారు. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ telangana ప్రజలకు ఇచ్చిన 6 గ్యారంటీల హామీల నుంచి దృష్టి మరల్చడానికి తెరపైకి ఈ వివాదం తీసుకొచ్చిందని ఫైర్ అయ్యారు.
విమర్శకు ప్రతి విమర్శ వస్తున్నది. నిన్న కూడా నా మీద మాట్లాడారు. నేను ఏమంటున్నా అంటే, మీరు శ్వేతపత్రం విడుదల చేయరాదు. ఎన్ని అకౌంట్లు ఉన్నాయి, ఎంతమంది రైతులు రుణాలు తీసుకున్నారు, ఎంత బకాయిలు ఉన్నారు, మీరు ఇచ్చినటువంటి బడ్జెట్లో ఎంత కేటాయించారు, శ్వేతపత్రం విడుదల చేస్తే దానిలో ఉన్న ఇబ్బంది ఏంది మీకు? ఇప్పుడు బ్యాంక్ అధికారులేమో ఇన్ని లక్షలు అంటున్నారు, మీరేమో ఇన్ని లక్షలు అంటున్నారు. ఈ కన్ఫ్యూజన్ ఎందుకు అనేది? విమర్శకు ప్రతి విమర్శ సమాధానం కాదు. మేము విమర్శిస్తలే, మేము మీ దృష్టి తీసుకొస్తున్నాము. మీరు చెప్పే అబద్ధాలతో రైతులు మోసం చేయకండి. మీ నిజంగా రుణమాఫీ చేస్తే రైతులు ఎందుకు రుణాలకి ఆందోళన చేస్తారు? కాబట్టి మీరు చూడండి, ఇక ఇప్పుడు ఇది అయిపోయింది. ప్రజలేమో రుణమాఫీ, రైతులేమో రుణమాఫీ చేయాలని వాళ్ళు బాధపడుతున్నారు, బోనస్ ఇవ్వాలని బాధపడుతున్నారు, రైతు భరోసా ఇవ్వాలని వాళ్ళు బాధపడుతున్నారు, యువకులేమో నిరుద్యోగ యువకులేమో నోటిఫికేషన్ ఇస్తాను ఇవ్వలేదు, ఉద్యోగాలు ఇవ్వాలని వాళ్ళు నిరుద్యోగ ఇస్తాను ఇవ్వాలని వాళ్ళు బాధపడుతున్నారు, మహిళలేమో మాకు ఇస్తానటువంటి హామీలు ఇవ్వాలని వాళ్ళు బాధపడుతున్నారు, ఉద్యోగస్తులు బాధపడుతున్నారు. వాళ్ళ బాధలు వాళ్ళు పడుతుంటే ఇప్పుడు విగ్రహాల స్టార్ట్ అయింది. విగ్రహాల వాళ్ళు విగ్రహం పెడతాంటే వీళ్ళు తీసేస్తారట. అది సమస్యనా? అది విగ్రహం పెట్టడం సమస్య కాదు, విగ్రహం తీసేయడం సమస్య కాదు. ఆ సమస్య మళ్ళీ ఇద్దరు కూడా చూడండి, రుణమాఫీ విషయంలో ప్రజల్లో కూడా చర్చ జరుగుతుంది కాబట్టి, ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీని కాపాడడానికి బీఆర్ఎస్ పార్టీ రాజీవ్ గాంధీ గారి విగ్రహం సమస్య ఎత్తుకున్నది. అది పెద్ద సమస్య వీరిద్దరికి ఇప్పుడు.
హైదరాబాద్లో కుండపోత వర్షం కురుస్తుంది. దీంతో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. భారీ వర్షాల కారణంగా కుత్బుల్లాపూర్ జీడిమెట్ల పైప్ లైన్ రోడ్లో జగద్గిరిగుట్ట వెళ్లే దారిలో డ్రైనేజీలను మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు ఈటెల రాజేందర్ పరిశీలించారు.
చేసిండు. అన్ని వాటర్ చేసిన అక్కడి నుంచి వచ్చే వాటర్ అంతా అటు వెళ్ళిపోతుంది. ఈ కట్టి కూడా వేస్ట్ అయిపోయింది. ఒకటే 2 కోట్లు ఇప్పటికి కూడా ఇస్తలేడు, కడతా ఇస్తలేడు.
ఇది కూడా చెప్పడం చేస్తారు.
ముఖ్యమంత్రి పీఠంపై రెవెన్యూ మంత్రి పొంగులేటి కన్నేశారని బీజేపీ శాసనసభాపక్ష నేత ఏలేటి మహేశ్వరరెడ్డి విమర్శించారు. ముందస్తు జాగ్రత్త చర్యల్లో రెవెన్యూ మంత్రి హైకమాండ్తో డైరెక్ట్ లింక్ పెట్టుకున్నారని ఎద్దేవా చేశారు. కర్ణాటకలో డీకే శివకుమార్ తరహాలో తెలంగాణలో పొంగులేటి అని ఆరోపించారు. ప్రభుత్వంలో బట్టి కంటే పవర్ఫుల్ సెంటర్గా మార్చుకునే ప్రయత్నం చేస్తున్నారని ఎద్దేవా చేశారు.
ఆయన ఇంకేదో పెద్ద పదవి మీద కన్నుపడ్డట్టుగా మాకు అనుమానాలు వస్తున్నాయి. స్వయంగా ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గంలో దాదాపుగా 4350 కోట్ల పనుల్లో నారాయణపేట కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్లో సగం కాంట్రాక్ట్ ఈరోజు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి దక్కడం అంటే ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గంలో ముఖ్యమంత్రి గారిని కాదని చెప్పి ఢిల్లీ నుంచి తన పలుకుబడిని ఉపయోగించుకొని సగం కాంట్రాక్ట్ను తెచ్చుకోగలిగిందంటే ఢిల్లీలో ఈయన ఎంత పవర్ఫుల్గా ఎమర్జ్ అవుతున్నాడో దీన్ని బట్టి అర్థమవుతా ఉన్నది. ఈయన డీకే శివకుమార్ లాగా కర్ణాటకలో ఈయన తెలంగాణలో ఒక చిన్న డీకే శివకుమార్ పాత్ర పోషిస్తున్నట్టుగా మాకు అనుమానాలు వస్తున్నాయి. మీరు అంటుండొచ్చు ఆయన కాంట్రాక్ట్ తెచ్చుకుంటే మాకేందని. ఆయన కాంట్రాక్టర్గా ఎన్ని వేల కాంట్రాక్ట్ తెచ్చుకొని ఎన్ని వేల కోట్ల కాంట్రాక్ట్ తెచ్చుకొని పనిచేసినా మాకు అభ్యంతరం లేదు. కానీ ఈరోజు ఒక రాష్ట్ర మంత్రిగా బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్నటువంటి వ్యక్తి ఇదే రాష్ట్రంలో వేల కోట్ల రూపాయలు కాంట్రాక్ట్ చేస్తూ ఉంటే ఖచ్చితంగా దాని మీద మాట్లాడే అధికారం హక్కు మాకున్నది. వేల కోట్ల రూపాయల కాంట్రాక్ట్ ఈ రాష్ట్రంలో చేస్తున్నప్పుడు ఖచ్చితంగా అధికారులు వారికి లొంగుతారు. అధికారులు ఒక మంత్రి గారి కంపెనీ మీద చర్యలు తీసుకోవాలన్నా ఎంపీలు రికార్డ్ చేసేటప్పుడు కూడా భయపడతారు. మరి నిజంగా కూడా ఎథికల్గా రాజ్యాంగంలో ఈ భారతదేశ ప్రజాస్వామ్యంలో
నిర్మాణాలకు పర్మిషన్ ఇచ్చిన అధికారులపై చర్యలు తీసుకోకుండా సామాన్య ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని బీజేపీ ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి విమర్శించారు. హైడ్రా వల్ల ఎలాంటి ఉపయోగం ఉండదని ఎద్దేవా చేశారు. ఆ దొర తీసుకున్న నిర్ణయాలు 10 సంవత్సరాలు ప్రజలను అతలాకుతలం చేస్తే ఇవాళ ఈ రెడ్డి తీసుకుంటున్న నిర్ణయాలకు ప్రజలే బలి అవుతున్నారని మండిపడ్డారు.
కొత్తగా వచ్చిన రెడ్డి గారు ఫోన్ ట్యాపింగ్ అని అంటారు, అది పోయింది. కాళేశ్వరం శ్వేతపత్రం అది పోయింది. కొత్తగా ఇప్పుడు హైడ్రా. ఎటొచ్చినా ప్రజల నష్టమే. ఆ ప్రభుత్వం ఒక జీవో తీస్తుంది రాత్రికి రాత్రి, ఇప్పుడు ఈ ప్రభుత్వం ఒక జీవో తీస్తుంది.
99 జీవో తీసినప్పుడు ఏం చేస్తున్నారు మరి? హైడ్రా తీసుకొస్తున్నాం మరి ఎలా అనేది ఆలోచన ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఈ అధికారులను ఏం చేయరా? ఇన్ని డిపార్ట్మెంట్లు ఉన్నాయి, వీళ్ళది తప్పే లేదా? ఎక్కడైతే అధికారి అప్రూవల్స్ మీద సైన్ పెడతాడో అటువంటి అధికారి చేతి పెన్ను గుంజి చేతికి బేడీలేసి జైల్లో పెడితే ఇలాంటి తప్పులు ఆగుతాయి తప్ప ప్రజల ఇండ్లు గులగొట్టుకుంటూ పోతే ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చేసింది, అక్కడ గులగొట్టింది, రేపు ఇంకో ప్రభుత్వం వస్తుంది, అక్కడ మళ్ళీ కన్స్ట్రక్షన్లకు పర్మిషన్ ఇస్తారు. అసలు హైడ్రా ఎక్కడ పనిచేస్తుంది? ఎక్కడ పనిచేస్తుంది అని అంటే రంగారెడ్డి, సంగారెడ్డి, మేడ్చల్ జిల్లాలు, అట్లాగే జిహెచ్ఎంసీతో పాటు ఈ మూడు జిల్లాల్లో ఇది హైడ్రా పనిచేస్తుంది. అధికారుల మీద యాక్షన్ తీసుకోమని చెప్తే అధికారుల మీద యాక్షన్ తీసుకోకుండా ఇవాళ సామాన్య ప్రజలు భయభ్రాంతులను పెట్టి ఏడుపులు పొడబొబ్బలు పెట్టి వారి ప్రజల్ని ఇబ్బంది పెట్టడమే తప్ప హైడ్రా వల్ల లాభమేముందనేది చదువుకొని ముఖ్యమంత్రి కన్నా చదువుకున్న కమిషనర్ రంగనాథ్ గారన్నా ఆలోచించాల.
రాష్ట్రంలో 6 ఐఏఎస్ల బదిలీలు, అదనపు బాధ్యతలు అప్పగిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. హెచ్ఎండిఏ, మూసీ అభివృద్ధి, హెచ్జిసిఎల్ అదనపు బాధ్యతల నుండి ఆమ్రపాలిని రిలీవ్ చేసిన ప్రభుత్వం జిహెచ్ఎంసీ కమిషనర్గా పూర్తిస్థాయి బాధ్యతలు అప్పగించింది. మూసీ అభివృద్ధి కార్పొరేషన్ ఎండీగా దానకిషోర్కు, హైదరాబాద్ గ్రోత్ కారిడార్ లిమిటెడ్ ఎండీగా సర్ఫరాజ్ అహ్మద్కు అదనపు బాధ్యతలు అప్పగించారు. హెచ్ఎండిఏ జాయింట్ కమిషనర్గా కోటా శ్రీవాస్తవ నియమితులయ్యారు. కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్గా చహత్ బాజ్పాయ్, హైదరాబాద్ జలమండలి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా మయాంక్ మిత్తల్ను నియమిస్తూ ఉత్తర్వులు జారీ అయ్యాయి. దానం సార్, మీరు బడా బాబుల పక్షమా లేక బడుగు పక్షమా అంటూ గురుబ్రహ్మనగర్ వాసులు ఆగ్రహం వ్యక్తం చేశారు. 3 తరాలుగా ఇక్కడ నివసిస్తున్న తమను బలవంతంగా పంపించే కుట్రను ఎందుకు చేస్తున్నారని ప్రశ్నించారు. జూబ్లీహిల్స్ డివిజన్ పరిధిలోని గురుబ్రహ్మనగర్కు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన వలస కూలీలు సుమారు 40 ఏళ్ల క్రితం నగరానికి వచ్చి గురుబ్రహ్మనగర్లో తాత్కాలిక నివాసాలు ఏర్పాటు చేసుకున్నారు. 2009లో అప్పటి ప్రభుత్వం పేదలకు ఇళ్ల స్థలాలు కేటాయిస్తూ పట్టాలు సైతం జారీ చేసింది. ప్రభుత్వం ఇచ్చిన స్థలాలలో నివాసం ఉంటున్న తమకు ఇందిరమ్మ ఇండ్లు నిర్మిస్తామని ప్రస్తుతం ఖాళీ చేయమంటున్నారని స్థానిక కార్పొరేటర్ వెల్దండ వెంకటేష్ మండిపడ్డారు.
లేదు, ఆయననే మొత్తం వెరిఫికేషన్ చేసి తీసుకొచ్చాడు. అసలు వాళ్ళు 2021లోనే ఒప్పుకొని రాజీ పడ్డట్టు వాళ్ళు ఆల్రెడీ కోర్టుకు సబ్మిట్ చేసి ఉన్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి 272 కుటుంబాలకు గాను ఇప్పుడు దాదాపు 400 కుటుంబాలైన మేము ఆ రోజు నుండి ఈ రోజు వరకు పిల్లలు పెద్దలు మొత్తం పెళ్లిళ్ళు అవుతూ ఇప్పుడు మా పరిస్థితులు 8-10 గజాల్లోనే కాలం ఎలా తీస్తా ఉంటే ఇక్కడ ఉన్న పక్కనే ఉన్నటువంటి మాజీ జడ్జి గారు అయినటువంటి
చెప్పమ్మా.
40 సంవత్సరాల నుండి ఇదే పూరి గుడిసెలలో బతుకుతున్నాము. సంవత్సరం కిందట అంతా ఒక కాలనీ లాగా చేసుకున్నాము. ఒక ఆటో వచ్చేటట్టు, ఒక బైక్ వచ్చేటట్టు, ఎవరికైనా హెల్త్ బాగాలేకపోయినా మా ఇంటి దగ్గరకు వచ్చి ఒక వెహికల్ తీసుకుపోయేటట్టు చేసుకుందామని కాలనీ రెడీ చేసుకుంటున్నాం. ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి అడిగి వచ్చినాం, చేసుకోమని చెప్పిండు. బస్సులో వేరే అక్కడ బస్సు లీడర్లు గోపాల్ నాయక్ వాళ్ళు వచ్చి వద్దు, అట్లా ఇట్లా చేస్తే ఎట్లా, మాకు సరిపోదు ప్లేస్ అని చెప్పేసి ఎమ్మెల్యేని తీసుకొచ్చి.
గత సంవత్సరం 2 ఏళ్ళు అవుతుంది. ఆడ మాకు ఆల్రెడీ ఆ లైన్ లో మాకు గుడిసెలు ఉన్నాయి. గుడిసెలు ఉంటే ఆ గుడిసెలు ఊడవీకేసి ఇక్కడ పక్కకు జరిగిపిచ్చి ఆల్రెడీ ఆ జడ్జి అంట సారు ఆ పక్కకు జరిగితే నేను ఈడికి లైన్ చేసుకుంటే ఇది నా జాగా అంటనని ఆల్రెడీ సగం తీసుకున్నాడు. సగం తీసుకొని మమ్మల్ని ఇక్కడ జరిపిండు. మాకు అసలు జాగా 8 ఫీట్ల రోడ్లనే మేము జాగాలనే ఉంటున్నాం మేము. ఎక్కువ జాగా కూడా లేదు. మళ్ళీ అది కూడా ఇప్పుడు.
262 ఇండ్లు ఎంఆర్ఓ రాసి ఆ రోజు ఎవరైతే ఉన్నారో ఎంఆర్ఓ గారు లీగల్గా రాసి వీళ్ళు అలాట్మెంట్ అయింది, వీళ్ళు ఎలిజిబుల్ అని చెప్పేసి వాళ్ళు పంపించారు. ఇది క్లియర్. ఇందులో ఏం మోసం, ఇది మేము ఇచ్చింది కాదు. ఆనాడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన ఎంఆర్ఓ గారు ఇది ఇచ్చింది. లీగల్గా అప్డేట్ అయిన వాళ్ళు ఇచ్చింది. వాళ్ళకి లీగల్గా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తాం, అప్పుడున్న ఇందిరమ్మ ఇల్లు ఏవైతున్నాయో ఆ ఇల్లు కట్టిస్తామని చెప్పి.
మణికొండ చిత్రపురి కాలనీలో అక్రమ నిర్మాణాలపై అధికారులు చర్యలు చేపట్టారు. అక్రమంగా నిర్మించిన 7 విల్లాలను కూల్చివేశారు. 120 విల్లాలకు అనుమతి పొంది అదనంగా 7 విల్లాలను సొసైటీ నిర్మించినట్లు గుర్తించారు. పోలీసుల బందోబస్తు మధ్య కూల్చివేతలను అధికారులు చేపట్టారు. సొసైటీ సభ్యులకు అధికారులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకోవడంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్లో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. అత్తాపూర్ పిల్లర్ నెంబర్ 130 వద్ద యువతిని స్కూల్ బస్సు ఢీకొట్టింది. దీంతో యువతికి తీవ్ర గాయాలయ్యాయి. ఆసుపత్రికి తరలించారు. యువతి అపస్మారక స్థితిలోకి వెళ్లిపోయిందని, పరిస్థితి విషమంగా ఉందని వైద్యులు తెలిపారు. తెల్లవారుజామున వర్షం పడుతుండటంతో PVNR express వే 130 పిల్లర్ కింద యువతి వెయిటింగ్ చేస్తుందన్నారు. యువతి అత్తాపూర్కు చెందిన హారికగా గుర్తించారు. ఓ ఫార్మా కంపెనీలో పనిచేస్తుందని చెప్పారు.